సో ఇప్పుడు నేను మీకు ఈ స్టోర్ మొత్తం ఒక రౌండ్ చూపించేస్తాను. This is a long frock,
Yeah, this is a long frock, double flight long frock, long frock.
double flared.
Yeah, ఇది కూడా మనకి స్లిప్ అలా వచ్చి ఉంటుంది.
Okay okay nice colour. Okay okay apart from this మీ దగ్గర అంటే office wear, saris,
Yeah, office wear and saris అవి కూడా ఉన్నాయి.
సో ఇవన్నీ మెటీరియల్స్, unstitched dresses అన్నమాట.
ఇవి వచ్చేసి మెటీరియల్స్. Yeah, unstitched dresses.
This is looking so beautiful,
Yeah, ఇది machine మనకి శారీ పైన ఒక స్టోరీ ఉంటుంది ఇంకా.
చాలా బాగుంది కలర్, చాలా బాగుంది. ఇది కొంచెం మనకి ఈ నెమలి పింఛం కలర్ లాగా ఉంది కదా, బ్లూ.
యా, ఇది చూడండి, ఇది మనకి వేస్ట్ లైన్ మొత్తం కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు నా డ్రెస్కి కొన్ని నేను ఇన్పుట్స్ తీసుకోవాలనుకుంటున్నాను. సో ఒకసారి చూద్దాము ఇన్పుట్స్ ఏం తీసుకుంటాము అనేది.
మీకు ఆ ఫ్యాబ్రిక్లో వేరే కలర్ వస్తుందండి. ఈ ఇందులో వచ్చేసరికి వేరే అవుతుంది.
Hello everybody, welcome back to my YouTube channel. So నేను ఈరోజు మా బాబు బర్త్డే వచ్చేస్తుంది చాలా తొందరలో. సో ఈ బర్త్డేకి నేను చాలా ఎలిగెంట్గా, చాలా స్పెషల్గా కనపడాలనుకుంటున్నాను. నాకు మా ఇంటికి దగ్గరగానే ఒక మంచి మంచి డిజైనర్ స్టోర్ దొరికింది, సునీత గారు. This is none other than Sunitha's label. ఇప్పుడు నేను ఆవిడతో actually two three initial discussion start చేశాను. అట్ the same time నేను ఈ డ్రెస్ కూడా ఆవిడ దగ్గర పర్చేస్ చేశాను. చూడండి ఈ డ్రెస్ ఎలా ఉందో, చాలా కంఫర్టబుల్గా ఉంది నాకు వేసుకోవడానికి. అలాగే ఆవిడ చాలా డ్రెస్సెస్ డిజైన్ చేశారు అండ్ మా బాబు బర్త్డేకి నా డ్రెస్ కూడా ఆవిడ డిజైన్ చేయబోతున్నారు. సో ఒకసారి ఆవిడ స్టోర్ని మనం ఒకసారి లుక్ వేసేద్దాము అండ్ ఆవిడతో కూడా మాట్లాడి ఇన్ డీటెయిల్గా ఏంటి అనేది తెలుసుకుందాము. So let's get into the store. So ఇప్పుడు నేను మీకు ఈ స్టోర్ మొత్తం ఒక రౌండ్ చూపించేస్తాను. ఈ స్టోర్లో అసలు ఏంటి కస్టమైజేషన్ ఎలా జరుగుతుంది, కుర్తాస్ అసలు వాళ్ళు ఏం సేల్ చేస్తారు, ఏం డిజైన్ చేస్తారు అనేది అశ్విని గారు మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఓవర్ టు అశ్విని గారు.
ఇది వచ్చేసి pure georgette and dyeable fabric తీసుకొని డై చేయించింది మేము. ఇది మీకు ఆర్డర్ బేస్గా ఇస్తే, మీరు ఆర్డర్ ఇస్తే మేము ఏ కలర్కైనా లైక్ ఏ డిజైన్కైనా కస్టమైజ్ చేస్తాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మేము it's seven point five K.
ఇప్పుడు మీరు చూసినట్లయితే నేను వేసుకున్న డ్రెస్ ఇదే. So same in in a different colour.
Yeah
చూడండి నాకు ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగా సూట్ అయింది నాకు. ఆవిడే సజెస్ట్ చేశారు ఈ కలర్ మీకు బాగుంటుంది అని. So this is a long frock,
yeah this is a long frock, double flight long long frock.
double flared.
Yeah,
Okay okay
and this is also in georgette. ఇది కూడా వచ్చేసి హ్యాండ్తో చేసిన మగ్గం వర్క్ మొత్తము.
okay ఓకే సో మీ దగ్గర మామూలుగా ఏ రేంజెస్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి?
మా దగ్గర స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
ఓకే, అంటే like office wear kurtas.
Yeah, office wear, ethnic wear, party wear దేనికైనా చేయగలుగుతాం.
Okay okay
and wedding, bridals, blouses, మగ్గం వర్క్ అన్నీ.
okay okay okay
even మెన్స్కి కూడా చేస్తాం మేము.
okay men's designing కూడా, kids and men's.
Yeah, kids and mens also. Yeah,
Okay
ఇది వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్, pure organza.
ఓకే. ఈ ఈ కలర్ సెలెక్షన్ అంతా మీరు అంటే మీరే కూర్చొని?
అన్నీ మావే.
ఓకే ఓకే
ఇన్ కేస్ ఎవరైనా ఆర్డర్ బేస్గా వస్తే వాళ్ళకి తగ్గట్లు మేము కలర్ వాళ్ళకి ఏ షేడ్ సెట్ అవుతుందో మేము చెప్తాం వాళ్ళకి.
ఓకే ఓకే. ఇదేం మెటీరియల్ అండి?
ఇది వచ్చేసి సాటిన్.
ఓకే ఓకే, బాగుంది ఇది.
ఇది కూడా చేతితో చేసిన మగ్గమే, స్కెలాపింగ్.
ఓ స్కలాపింగ్.
యా, ఇది వచ్చేసి మనకి లోపల జామ్దాని స్లిప్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
మీరు విత్ ఓన్లీ స్లిప్ కూడా వేసుకోవచ్చు, లేదా మీరు ఏదన్నా కొంచెం గ్రాండ్ పార్టీకి వెళ్ళినప్పుడు దీంతో కూడా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి pure georgette, all over georgette. మీకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్ మగ్గం బూటీస్ ఇచ్చాము. And neck line also with మగ్గం. ఇందులో ఇందాక చూపించిన దాంట్లో ఇది ఇంకో Shade pink.
ఇందాక ఎల్లో షేడ్లో this is another shade. Okay okay
మీకు ఇది సింపుల్ ఫ్రాక్, కానీ క్లాత్తో మీకు గ్రాండ్ లుక్ వస్తుంది ఇది.
ఓకే.
సో ఇది మీరు లైక్ సింపుల్ పార్టీస్కి కూడా వేసుకోవచ్చు, ఆఫీస్ వేర్కి కూడా వేసుకోవచ్చు, దేనికైనా ఈజీ టు క్యారీ ఇది. ఇంకా మీకు
క్యారీ అదే అదే.
ఇందులోనే ఇంకో కలర్ ఇది చిన్న, ఇది two two point pleats.
ఓకే
And ఇది వచ్చేసి జార్జెట్. ఇది కూడా చేతితో వేసిన మగ్గం వర్క్, స్కాలాపింగ్ మగ్గం వర్క్, ఆల్ ఓవర్ బుటీస్.
ఓకే ఓకే. సో ఇది బ్లౌజ్, బ్లౌజ్ డిజైనింగ్ కూడా చేస్తారు.
యా, ఇది ఆల్రెడీ ఇది మా ఒక క్లయింట్ బ్లౌజ్ తనది.
ఓకే ఓకే.
సో ఇది శారీకి తగ్గట్లు శారీలో ఉన్న ఆ ప్యాటర్న్ తీసుకొని వర్క్ చేసాం మేము ఇది. సో శారీకి మ్యాచ్ అయ్యేటట్లు వర్క్ మేము వేసి చేసింది ఇది.
Oh okay okay ఓకే
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్
ఓకే ఓకే. చాలా బాగుంది ఇది. నెట్ శారీలోదే.
అండ్ బార్డర్ వచ్చేసి శారీలోది. ఇది నెట్, ఇక్కడ కూడా మీకు నెట్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది ఇక్కడ అండ్ ఇక్కడ.
ఓకే ఓకే ఓకే. సో ఇది ఇదేంటండి?
ఇది వచ్చేసి మనకి ప్యూర్ మల్ మల్ కాటన్.
ఓకే, చాలా మెత్తగా ఉంది.
ఇది మల్మల్ కాటన్. యా, ఇది మీరు ఏ సీజన్లో అయినా వాడుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది బాడీకి. అండ్ మనకి లుక్ కూడా హెవీ లుక్ వేస్తుంది.
ఓకే,
లైక్ మనం మల్ పైన ప్లెయిన్ వెళ్ళకుండా ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ కానీ హ్యాండ్తో ఎంబ్రాయిడరీ కానీ చేయించుకొని వెళ్తే అప్పుడు ఇంకా grand look వస్తుంది.
grand look.
Yeah, simple పార్టీస్కి కూడా వేసుకోవచ్చు.
Okay, this is typical, అదే this is a typical my kind of dress అండి. ఎందుకంటే మీకు తెలుసు మీ అందరికీ నా కాటన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అని, మెత్తగా ఉండేవి.
అండ్ మీరు మా దగ్గర ప్లీట్స్ కూడా చూడొచ్చు, చాలా చిన్న చిన్న ప్లీట్స్ ఇవి.
అదే ఫ్లేర్ అది.
మోస్ట్లీ ఎక్కడ ఇలా పెట్టరు. మేము ఇక్కడ ఉన్నవన్నీ మీరు చూసేవన్నీ ready to sale, but mostly మేము కస్టమైజేషన్ ఆర్డర్స్ తీసుకుంటాము, ఆర్డర్ బేస్గా ఎక్కువ తీసుకుంటాము. And family combos, birthday combos like అలా తీసుకొని చేస్తాం.
Okay, mother daughter, father son, father daughter.
అలా కూడా చేస్తాం. మొత్తం ఆల్ ఓవర్ ఫ్యామిలీ కాంబో ఇంకా.
Okay okay, all over family. ఓ ఇది కలంకారీ కుర్తా అయితే.
యా, ఇది వచ్చేసి కలంకారీ కుర్తా.
ఏ లైన్ కుర్తీ ఇది, కలంకారీది. మీకు మధ్యలో స్లిట్ ఉంటుంది అండ్ పైనుంచి కింద వరకు పోట్లీ బటన్స్.
ఓకే.
ఇక్కడ మీకు మనకి బటన్స్ ఉంటాయి, detachable buttons.
Okay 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 okay
And sleeves వచ్చేసి ఎలాస్టిక్ పఫ్డ్ స్లీవ్స్.
ఓకే. ఈ స్లీవ్స్ కస్టమైజ్ చేస్తారా?
యా, ఈ స్లీవ్సే కాదు, మీరు ఏది చెప్పినా మేము మీకు తగ్గట్లు ఏ స్లీవ్ అయినా సజ కస్టమైజ్ చేయగలుగుతాము.
అంటే మెజర్కి సరిపడా?
Yeah,
okay okay. So ఇదేంటండి, this is looking a little interesting.
and this is like co-ord set, sharara set అని కూడా అనొచ్చు.
ఓకే.
ఇది మనం ఆఫీస్కి కూడా వేసుకోవచ్చు, లైక్
ఓకే.
ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు, అలా మూవీస్కి అలా వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కింద బాటమ్, బాటమ్ కూడా మీకు ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే. పెలాజో లాగా వచ్చింది.
యా, ప్లా ప్లాజో ఇది full fledged palazzo. And back elastic వచ్చేసి ఫ్రంట్ బెల్ట్ వస్తుంది, మీకు కంఫర్ట్గా ఉంటుంది వేసుకుంటే కూడా.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి పైన మనకి టాప్, ఇది కూడా మనం ఇలా ఇలా ఉంటుంది.
ఓకే. కోట్ లాగా.
లోపల వచ్చేసి మనకి క్రేప్తో చిన్న స్లిప్ వస్తుంది.
ఓకే ఓకే.
సో ఇది ఎందుకంటే ఇక్కడ వరకు ఉంది కదా, మనకి ఇక్కడ వరకు స్లిప్ కవర్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఇది కూడా అన్ని సైజెస్కి అన్ని కలర్స్లో కూడా కస్టమైజ్ చేస్తాం.
కస్టమైజ్ చేయొచ్చు.
యా,
ఎ- ఎప్పుడైనా సింపుల్గా వేసుకెళ్ళాలి అనిపించినప్పుడు మన మూడ్కి తగ్గట్టు ఇలాగా ఇలాంటిది ఒకటి వేసుకెళ్ళిపోతే మనకి
ఇది కూడా మీకు మళ్ళీ మళ్ళీ తర్వాత ఇది మీకు కంఫర్ట్గా ఉంటుంది బాడీకి, ఏ సీజన్లో కూడా వాడుకోవచ్చు దీన్ని.
కంఫర్ట్గా ఉంటుంది, వాడుకోవచ్చు. అదే నైస్ కలర్.
ఇది కూడా మనకి స్లిప్ అలా వచ్చి ఉంటుంది.
Okay okay. Apart from this మీ దగ్గర అంటే office wear, saris.
Yeah, office wear and saris అవి కూడా ఉన్నాయి. మీరు యా, ఇవన్నీ వచ్చేసి మనకు ఆఫీస్ వేర్.
ఓకే.
ఇందులో మనకి కాటన్స్ ఉన్నాయి అండ్ నార్మల్గా ఆర్గాన్జాలో ఉన్నాయి, లైక్ క్రేప్లో, ఇది చూడండి క్రేప్లో ఉన్నాయి అండ్ జూట్ కాటన్లో కూడా ఉన్నాయి.
Okay. ఓకే. ఓకే ఓకే.
అన్నీ కంఫర్ట్గానే ఉంటాయి మనకు బాడీకి.
ఓకే. సో ఇవన్నీ మెటీరియల్స్, unstitched dresses అన్నమాట.
అండ్ ఇవి వచ్చేసి materials, yeah, unstitched dresses.
This is looking so beautiful.
Yeah, ఇది Machine embroidery ఇది మొత్తం దీనిపైన. And Dupatta cut work వచ్చి దుపట్టా వస్తుంది ఇలా.
Okay okay. ఓకే. సో అన్ని రకరకాల colours ఉన్నాయి.
Yeah,
అసలు ఇది చాలా బాగుంది. This is looking very simple, elegant, బాగుంది, చాలా బాగుంది.
this this is కాటన్ అండ్ మనకి బాటంలో ఇలా లేస్ వస్తుంది.
లేస్ వస్తుంది.
యా, కట్ వర్క్ లేస్ వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్ ఇది. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఫీల్. ఓకే.
బేస్ వచ్చేసి మనకు హాఫ్ వైటే ఉంటుంది. ఇది మాత్రం కలర్స్లో Different colours వస్తాయి.
ఈ గ్రీన్ ప్లేస్లో you have. ఓకే ఓకే
ఇవన్నీ వచ్చేసి హ్యాండ్లూమ్వి.
ఓకే.
ఇది మేము మంగళగిరి క్లాత్ తీసుకొని దానిపైన స్పెసిఫిక్గా దుపట్టాస్ ఒక్కొక్కటి పేరప్ చేసుకొని, yeah, this is Kota dupatta.
ఇది Kota dupatta. Okay.
And ఒక్కొక్క దుపట్టాని పేరప్ చేసుకొని దుపట్టాలో ఉన్న ఒక లైక్ ఒక ప్యాటర్న్ తీసుకొని దానికి తగ్గట్లుగా మేము లైక్ న్యాచురల్గా ఇక్కడ చేస్తున్నాం, హ్యాండ్తో చేస్తున్నాము.
Okay.
ఇవన్నీ హ్యాండ్లూమ్సే.
ఓకే ఓకే.
ఇవ ఇప్పుడు ప్రజెంట్ మేము చేయిస్తున్నాం ఇవి మా దగ్గర.
ఓకే ఓకే.
అండ్ ఇది వచ్చేసి దీనికి ఇది దుపట్టా.
Okay.
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి two five to two eight ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది మీకు ఓన్లీ కుర్తీ వస్తుంది. ఇందులో మీరు ఫుల్ స్లీవ్స్ కూడా పెట్టుకోవచ్చు. సఫిషియంట్ ఫ్యాబ్రిక్ ఇస్తున్నాం ఇందులో మేము.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అతల మనకి బూటీస్ ఆల్ ఓవర్. అండ్ ఇలా.
ఓకే, అంటే సింపుల్ బూటీస్ బేసికలీ, నెక్ దగ్గర అంతా ఏం వర్క్.
యా, సింపుల్ బుటీస్. ఇది మొత్తం హ్యాండ్లూమ్ కదా, సో ఓన్లీ ఫ్రంట్ బుటీస్ వస్తాయి.
అదే అదే బాగుంది.
ఇది ఒక్క ప్రతి ఒక్క బూటీ మేము చేయితో చేయించిందే.
Okay okay, hand made.
Yeah, hand made. This is pure Kalamkari Chanderi sari.
Okay,
మనకి శారీ పైన ఒక స్టోరీ ఉంటుంది ఇంకా.
చాలా బాగుంది. కలర్ చాలా బాగుంది. ఇది కొంచెం మనకి నెమలి పింఛం కలర్ లాగా ఉంది కదా, బ్లూ.
యా,
This అంటే మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు, బట్ ఇది దీని షేడ్స్ చాలా బాగా నాకు తెలుస్తున్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే
అండ్ మనకి దీంట్లో బ్లౌజ్ ఆల్ ఓవర్ కలంకారీతో బ్లౌజ్ ఉంటుంది.
ఓకే Okay
And this is Chanderi, pure Chanderi fabric.
okay, చాలా బాగుంది. నైస్, చాలా బాగుంది.
ఇది కూడా కంఫర్ట్ టు క్యారీ.
క్యారీ. అవును, ఇవి ఇవి ఇలాంటివి ఏంటంటే హ్యాండ్లూమ్స్ మనకి మంచి ఎలిగెంట్ లుక్ని ఇస్తాయి. మనము అసలు ఎవరైనా ఒక కాటన్ సారీ are మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఒక కాటన్ ఒక కోటా సారీ అలా కట్టుకుని అలా వెళ్తుంటే బా సారీ ఎంత బాగుంది, ఎంత ఎలిగెంట్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ సారీస్ ఎనీ ఎనీ హైట్ ఉన్న వాళ్ళకి, ఎనీ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఏమంటారు హగ్గింగ్గా, బాడీ హగ్గింగ్గా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ వెరీ కంఫర్టబుల్, మనం ఎంటైర్ డే అసలు హాయిగా అందులో ఉండిపోవచ్చు ఎక్కడైనా సరే. ఇవన్నీ మీ పిల్లల డ్రెస్సెస్ కదండి?
యా, ఇవన్నీ కిడ్స్ వేర్. ఇక్కడ ఉన్నవన్నీ కిడ్స్ వేర్.
ఓకే, సో మీ పిల్లల బర్త్డేస్కి వాటికి కూడా మీరు ఎప్పుడైనా చేయించాలి అని అనుకుంటే మీ దగ్గర ఏమైనా ఐడియా ఉన్నా కూడా వాళ్ళు కస్టమైజ్ చేస్తారు.
లైక్ యా,
మీరు జస్ట్ పిక్చర్ సేవ్ చేసుకోండి, వచ్చి వాళ్ళకి చూపించండి, వాళ్ళ ఇన్పుట్స్ కూడా మీకు ఇస్తారు.
అంతే. అకార్డింగ్ టు you and మేము సజెస్ట్ చేస్తాం మీకు ఏది సెట్ అవుతుంది ఏది సెట్ అవ్వదు అని కూడా.
ఇది వెల్వెట్ కదా?
ఇది వెల్వెట్, దానిపైన ఇది బార్డర్ ఇచ్చాం, lace cut work border.
చాలా బాగుంది. పిల్లలకు కూడా కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి నైస్, చాలా బాగుంది. నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఏంటంటే మనకి వాళ్ళు ఐడియాస్ ఇచ్చి మనకి మనకి సూట్ అయ్యేలాగా మనకి వాళ్ళు చెప్పడం ఒకటి, ప్లస్ వాళ్ళ అంటే నాకు తగ్గట్టుగా చాలా బాగా అటాచ్ అయింది ఈ స్టోర్ నాకు. ఎందుకంటే నేను ఇప్పటికీ దాదాపు టూ త్రీ టైమ్స్ వాళ్ళని కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది, నా ఐడియాస్ చెప్పడం జరిగింది. And at the same time ideas కూడా ఇవ్వడము, మీకు ఇది బాగుంటుంది, మీరు సింపుల్గా ఉండాలని అనుకోవద్దు, అలా అన్నీ చెప్పేటప్పటికి నాకు నేను ఇంకా ఇంప్రెస్ అయిపోయాను. So that is that thing, that కష్ట that personal touch made me come here all the while. So ఇంకా ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ కలెక్షన్స్, అసలు ఎవర్ ఎండింగ్ కలెక్షన్స్ లాగా. బ్లౌజెస్ కూడా ఉన్నాయి వీళ్ళవి.
అండ్ బ్లౌజెస్ కూడా కస్టమైజ్ చేసి చేస్తాము.
ఓకే,
ఇది వచ్చేసి రా సిల్క్ పైన అండ్ యాంకర్ థ్రెడ్స్ అంటారు వీటిని.
Anchor threads.
Anchor threads, anchor థ్రెడ్స్తో ఇలా బూటీస్ చేసి ఇచ్చాము.
Okay
లైక్ అండ్ ఇది చూడండి, ఇది మనకి వేస్ట్ లైన్ మొత్తం కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ వచ్చి అండ్ ఇక్కడ కూడా నెక్ కూడా cut work and back కూడా కట్ వర్క్ అండ్ స్లీవ్స్ కూడా కట్ వర్క్తో ఉంటుంది, zari cut work.
okay
And all over blouse మనకి మగ్గం వర్క్ వస్తుంది with French knots, French knots and sequence కర్దానా use చేసి చేసాం ఇది.
okay ఓకే, nice.
అండ్ Fabric వచ్చేసి pure raw silk.
So tour store tour అంతా ఒక రౌండ్ వేసేసాను.
ఇప్పుడు నా డ్రెస్కి కొన్ని నేను ఇన్పుట్స్ తీసుకోవాలనుకుంటున్నాను. సో ఒకసారి చూద్దాము ఇన్పుట్స్ ఏం తీసుకుంటాము అనేది. నా డ్రెస్ ఎలా ఉండాలి అనేవి నా ఐడియాస్ ఏవో నేను కొన్ని చెప్పాను, సింపుల్గా చేయండి అది ఇది అని. కాకపోతే ఆవిడ లేదు, మీరు ఇంత బాగున్నారు, సింపుల్గా ఎలాగా ఫినిష్ చేద్దాం అనుకుంటున్నారు, కొంచెం ఎలిగెంట్గా బాగుండేలాగా మంచి కలర్ సెలెక్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నాము. చూడాలి ఏం అవుట్ పుట్ వస్తుందో. ఒకసారి మనం సునీత గారితో కూడా ఒకసారి మనం మాట్లాడదాము. హలో సునీత గారు, the women behind Sunitha's label and idea behind all these beautiful dresses and my dress too.
హలో అండి.
So ఒకసారి మనం సునీత గారితో మాట్లాడి తెలుసుకుందాం. ఎప్పుడు స్టార్ట్ చేశారు?
టూ థౌజండ్ ఫోర్టీన్ అండి మాది స్టార్ట్ చేసి. ఆహ్, టెన్ ఇయర్స్ అయిపోతుంది.
ఓకే ఓకే
ఇక్కడ జస్ట్ రీసెంట్‌గా స్టార్ట్ చేసామన్నమాట. ఇది టెన్త్ మంత్.
ఓకే.
గోకుల్ ప్లాట్స్‌లో ఇది నైన్త్ ఫేస్ అండి. హ్మ్.
సో మీకు ఎలాగా మీరు ఏమంటారు కస్టమర్స్ని ఎలా మీ వరకు ఇలా లాగుతున్నారు?
ఇది జస్ట్ ప్యాషన్‌తో స్టార్ట్ చేసింది. ఇది ఇంట్రెస్టింగ్‌గా ఉందండి నాకు కూడా.
ఉంది. ఓకే
ఏంటంటే క్లయింట్స్ కూడా బాగా ఆహ్, మా టేస్ట్ అది కూడా బా నచ్చుతుంది. మా ఐడియాస్ గానీ ఏదైనా గూడా. మౌత్ టు మౌత్ వాళ్ళు వచ్చి మాకు అలా పబ్లిసిటీ అవుతా ఉందనమాట. వాళ్ళకి కూడా ఇప్పటి వరకు కూడా ఆహ్, నచ్చకపోవడం అనేది ఏమీ లేదనమాట.
ఓకే,
అంతా గూడా బా అందరూ ఫుల్ సాటిస్ఫైడ్‌తోనే ఉన్నారు.
అది మీరు చెప్పక్కర్లేదు, నా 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 డ్రెస్ చూస్తేనే వాళ్ళందరికీ తెలిసిపోతుంది.
<chuckles>
Yeah
ఇంకా కలెక్షన్ చాలా వస్తుందండి.
okay
every week కూడా ఒక టెన్ డ్రెసెస్ వరకు ఎవ్రీ వీక్ చేస్తానే ఉంటాము.
ఓకే ఓకే
కస్టమైజేషన్ ఎక్కువుంటుంది. మాకు రెడీ టు వేర్ డ్రెసెస్ ఎక్కువ ఇక్కడ ఎక్కువేంటంటే మగ్గం వర్క్ బా జరుగుతుందనమాట మాది.
okay
అది ఎక్కువ దానికి ఎక్కువొస్తారండి.
ఓకే నైస్. సో ఇప్పుడు మీరు నాకు ఏం Dress Design చేయాలని అనుకుంటున్నారు ఒకసారి?
మీకు ఫాలింగ్ జార్జెట్ అయితే బర్త్‌డే కాబట్టి అది బావుంటదని మేము అనుకుంటున్నామండి. మీరేమో మల్ ప్రిఫర్ చేస్తున్నారు కదా! ఆ రెండిట్లో చూద్దామండి.
అదే చూద్దాం.
మీకు ఏది బావుంటది అనేది మనం చూద్దాం.
ఓకే, సో ఒకసారి మనం కలర్ సెలెక్షన్ అది ఒకసారి చూద్దామా?
ఆ! చూద్దామండి.
యా. సో యాక్చువల్లీ నేను నిన్న వచ్చి ఇది చెప్పాను, ఈ కలర్లో మల్ కాటన్లో చేయమని చెప్పాను అనమాట.
గ్రీన్. హ్మ్. హ్మ్.
This colour I choosed.
హ్మ్.
So mul cotton actually frank చెప్పాలంటే ఎందుకు ప్రిఫర్ చేశానంటే, నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ నాకు ఆఫీస్ వేర్కి కానివ్వండి, నేను I'm not a party person, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఏదైనా ఫంక్షన్కి తగ్గట్టుగా ఏదైనా కుర్తా ఆర్ సారీ అలా కట్టుకొని వెళ్ళిపోతాను. సో నేనేమనుకున్నానంటే అదే ఒక మల్ ఫ్రాక్ అయితే నాకు, నేను పిక్చర్స్ పంపించాను అనమాట, దానికి తగ్గట్టుగా కస్టమైజ్ చేసేస్తే నాకు I feel comfortable, easy to carry, ఎందుకంటే నేను వాడిని ఎత్తుకోవాలి కదా.
హ్మ్. అంటే మల్లనేది Party Wear సజెస్టబుల్ కాదండి. అందుకని మేము జార్జెట్ సజెస్ట్ చేస్తున్నాం అన్నమాట మీకు.
అవునా?
మీకు ఆ ఫ్యాబ్రిక్‌లో వేరే కలర్ వస్తుందండి. ఈ ఇందులో వచ్చేసరికి వేరే అవుతుంది గ్రీన్.
ఓకే, పర్లేదు,
అట్లా. మీరు థీమ్ ఏమనుకుంటున్నారు? థీమ్‌ని బట్టి మనం ఏం లేదు.
థీమ్ ఏం లేదండి. So apart from dress designing మీరు ఇయర్ రింగ్స్ కూడా ఈ ఈ పెట్టే బాగుందండి, అలావుద్దీన్ అద్భుత ద్వీపం లాగా భలే క్యూట్గా ఉంది ఇది.
<chuckles> ఈ మధ్యే స్టార్ట్ చేసామండి. <chuckles> ఈ మధ్య ఒక టూ మంత్స్ నుంచి స్టార్ట్ అయిందండి ఇది.
ఓకే
మేక మాకేంటంటే కస్టమర్ కస్టమైజేషన్ చేయించుకున్న దాన్ని బట్టి మేము అవి పెయిరప్ చేసి వాళ్ళకి కావాలి అంటే గనక అవి కూడా మేము సేల్ చేస్తున్నాము.
ఓకే, సేల్ చేస్తున్నారా?
ఆ!
ఓకే, సో ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసినవేనా?
ఆ! సెలెక్ట్ చేసినవేనండి.
సో ఇప్పుడు నా డ్రెస్కి, ఇప్పుడు నేను చెప్పిన డ్రెస్కి నాకు ఏ ఇయర్ రింగ్స్ బాగుంటే చేసిస్తారా?
దానికి మేము పెయిరప్ చేసిస్తామండి. మీరు గ్రీన్ అంటున్నారు గదా! అంటే మీకు పెద్దవి కావాలా? చిన్నవి?
సింపుల్గా, ఎందుకంటే నేను యాక్చువల్లీ నెక్ ఏం వేసుకోను కాబట్టి ఇయర్ రింగ్స్ should be అదా.
హ్మ్. ఇ ఇది వెళ్ళొచ్చండి. ఇది బావుంటది.
ఓకే, షూర్ షూర్. సో చూసారు కదా, ఇంకా ఈ డిస్కషన్, ఈ బర్త్డే డ్రెస్ డిస్కషన్ అనేది ఇలా జరుగుతూనే ఉంటుంది. యా, సో ఈ బర్త్డే, మా బాబు బర్త్డేకి నేను వేసుకోవాలి అని అనుకుంటున్న డ్రెస్ డిస్కషన్ ఇలా జరుగుతూనే ఉంటుంది. నాకు సాటిస్ఫై, నేను కంఫర్టబుల్గా ఉండాలి కాబట్టి చాలా ఆవిడని ఎలాగే యాక్చువల్లీ సతాయిస్తూ ఉంటాను. బట్ పాపం ఆవిడ చాలా ఓపిక్గా నాకు సజెస్ట్ చేస్తున్నారు. సో మీరు ఈ టూర్ చూసారు కదా, ఈ స్టోర్ టూర్ చూసారు కదా. I hope you guys really like the video. మీరు డెఫినెట్గా డెఫినెట్గా ఈ స్టోర్ విజిట్ చేయండి, సునీతాస్ లేబుల్. నేను మీకు ఇన్స్టాగ్రామ్లోను plus at the same time మీకు నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లోను ఆవిడ నంబరు, ఆవిడ స్టోర్ లొకేషన్ పెడతాను. Do walk in to her store, you will definitely go with a very very big smile on your face. అది నేను మీకు అషూరెన్స్ నేను ఇస్తున్నాను, ఎందుకంటే నేను చాలా హ్యాపీగా ఉన్నాను కాబట్టి. So don't forget to watch, like, share and subscribe to Rishi Kaburlu. See all in the next vlog. Bye.